Hello guys, welcome to Sri K N R foodies. నోటికి ఏదైనా కారం కారంగా తినాలన్నప్పుడు వెల్లుల్లి కారం చేసుకోండి. అందులోకి ఎగ్ కాంబినేషన్ పెట్టుకొని తింటే ఉంటుంది సూపర్ అండి, స్వర్గం అండి. ఫుల్ వీడియో ఉందండి, క్లిక్ చేసి చూసేసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి అండి. వెల్లుల్లి కారం అంటేనే సూపర్ అండి. మంచి కారం కారంగా వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. ఆ వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకొని, తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని, తగినంత సాల్ట్ వేసేసుకొని వాటన్నిటిని చాలా మిక్స్ చేయండి. ఎలా అంటే కచ్చాపచ్చాగా మిక్స్ చేసేసేయండి, సరిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక బాండి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని అవి మంచిగా వేగాక తర్వాత ఏం చేస్తారంటే రెండు ఒకటే ఎండుమిర్చిని సగం అలా చేసేసి వేయండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. అవి ఎలా గోలాలి అంటే మంచిగా సూపర్గా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా గోలిచ్చేసుకోండి. కానీ వెల్లుల్లి కారం పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్. అందులో ఎగ్ కాంబినేషన్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా. మరి ఎగ్ కాంబినేషన్ ఏ విధంగా ఉండాలో చూడాలి కదా, మరి చూసేసేయండి మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ మంచిగా గోలాలంటే మంచి టిప్ చెప్తానండి. కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకోండి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత చూసారుగా మొత్తం ఆనియన్స్ ఫ్రై అయినాక తర్వాతనే మనం పసుపు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాం. ఇక అది కూడా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఎగ్ అన్నాం కదా, కొంచెం ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాయి కాబట్టి సైడ్కి అనేసి ఆ మధ్యలో ఒక్కొక్క ఎగ్ అలా కొట్టేసుకుంటా వేసేసేయండి. కలపకండి, మిక్స్ చేయకుండా ఏ విధంగా అంటే అదే విధంగా వేసేసేయండి. ఇలా మూడు, నేనైతే ఒక మూడు ఎగ్స్ అయితే పెట్టేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. నేనైతే ఒక మూడు కావాలనుకుంటున్నా కాబట్టి మూడు అలా కొట్టేసుకొని కొంచెం లైట్గా ఇక గింత కూడా కదలకుండా మూత పెట్టేసేయండి. అవి కూసా అవి చూసారా, పెచ్చులు పెచ్చులుగా మంచిగా ఫ్రై అయిపోయింది. కింద కింద ఫ్రై అయిపోయింది కాబట్టి పెద్ద పెద్ద పీసుల్లాగా చేసేసుకొని వాటిని మళ్ళీ రివర్స్ తిప్పేసేయండి. అన్నిటిని అలా మొత్తం టోటల్గా చేసేసేయండి. చిన్నగా ఏమంటారు కచ్చా పచ్చాగా కలిపేయకుండా ఉండవు. మనం చేసే వెల్లుల్లి కారం ఎగ్ అనేది మంచిగా రావాలి అని అంటే నేను చూపిస్తున్న విధంగానే చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఒక పక్క మంచిగా ఫ్రై అయిన ఎగ్ దాన్ని మళ్ళీ సేమ్ ఇలా పెచ్చుల్లాగా వచ్చిన తర్వాత రివర్స్ తిప్పేసేయండి, సరిపోతుంది. ఇలా అయిన తర్వాత ఏం చేయాలి, ది ఈ కింది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి అని అంటే మళ్ళీ ఒక ఎంత ఒక వన్ మినిట్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోకండి, కింద మాడిపోతుంటుంది. సరే, అది వేసిన తర్వాత అయితే కొంచెం టేస్ట్ కోసం కరివేపాకు వేసుకుంటాను. మీరు కారం అంటే ఆయిల్లో వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ నేనైతే మధ్యలో వేసుకుంటాను, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇక మళ్ళీ ఇంతకుముందు తిప్పేసాం కదా, మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే బాగా పెద్ద పెద్ద పీసుల్లాగా ఉన్నాయి కాబట్టి అందరికి మంచి పీస్ కావాలి అన్నప్పుడు మీడియం పీసులాగా కట్ చేసుకోండి. మరీ కచ్చా పచ్చాగా లాగా చిన్న చిన్నగా పీసుల్లాగా కాకుండా కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, మనిషికి ఒక రెండు మూడు పీసుల్లాగా పడతాయి అన్నట్టు. అలా అయితే మంచి అందరికి సమపాలల్లో పడుతుంది. మనం వెల్లుల్లి కారం అంటేనే హెల్దీ అండి. మనకు జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినా కానీ వేడి వేడిగా అన్నంలో కలుపుకొని తింటేనే అమోఘం అండి. ఏమైనా దగ్గున్నా ఏదున్నా అన్నీ పోతాయండి, సర్వరోగ నివారణి అంటారు కదా. అలాగే కొంచెం ఎగ్ వేసుకుంటే ఆ టేస్ట్ అయితే అమోఘం ఉంటుంది. ఇంతకుముందు మనం కచ్చా పచ్చాగా ఏమంటారు గ్రైండర్ పట్టుకున్న ఆ వెల్లుల్లి కారాన్ని వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి అండి. ఆ ఎగ్గుకు ఆ వెల్లుల్లి అండ్ కారం మంచిగా పట్టాలండి. అట్లా పట్టేటట్టు నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా చేసేసుకోండి. సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా సింపుల్ మెథడ్లో మనకు ఎగ్ వెల్లుల్లి కారం అండి. టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వదలరండి దీన్నైతే. చిన్నపిల్లలైనా పెద్దలైనా మంచిగా వేసుకొని తింటే ఉంటుందండి, అమోఘం, అద్భుతం అంటారండి. మీరు ట్రై చేసి వందకు వంద పర్సెంట్ సూపర్ అంటుందండి, సూపర్ అంటారండి. కాబట్టి కింద కూడా కామెంట్లో తెలపండి ఎలా ఉందో మీరు ట్రై చేసి. ఇక తర్వాత మన ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసుకొని అలా అలా అని కలిపేసుకుంటే మనకు ఎగ్ వెల్లుల్లి కారం రెడీ అండి. టేస్టీ టేస్టీగా అదిరిపోయే కారం కారంగా నోటికైతే సూపర్గా ఉంటుందండి వెల్లుల్లి కారం. మరి ఇప్పుడు రెడీ చేసుకోవాలి కదా, రెడీ చేసేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతున్న ఎగ్ వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. నేను ఇంత సింపుల్ మెథడ్లో చేశాను కాబట్టి మీకెంత ఈజీ అండి, మీరు కూడా చేయగలుగుతారు కదా. ఇంత మంచి రెసిపీని అయితే వదులుకుంటారండి? చూస్తుంటేనే నోరు ఊరుతలేదా మీరు చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. వీడియో మాత్రం లైక్ చేయండి నచ్చితే మాత్రం. చూసారా ఆ వెల్లుల్లి కారాన్ని? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వేడి వేడి అన్నంలో ఆ కాస్తంత వెల్లుల్లి కారము అండ్ ఎగ్ కలుపుకొని తింటే ఉంటుంది కారం కారంగా. కావాలంటే ఒక నిమ్మకాయ చల్లుకోండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఎగ్గు వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. Thank you.